భారత్ మాతాకి. బాగా ఎండ కొడుతున్నట్టుంది, ధూపు అవుతుంది, ఆకలి అవుతుంది, నెత్తిన ఎండ, కడుపు కాలుతూ ఉన్నది. అయినా modi మీద అభిమానంతో ఎండను కూడా లెక్క చేస్తలేదు. భారత్ మాతాకి జై శ్రీరామ్. చేతులున్న వాళ్ళు రెండు చేతులు ఎత్తి గట్టిగా చెప్పాలి, జై శ్రీరామ్, జై భవానీ, జై భవానీ. అధ్యక్షులు మాధవ్ గారు, మీ అందరి ప్రియతమ నాయకులు, మాజీ పార్లమెంట్ సభ్యులు, మీ అందరిలో ఒక్కడిగా తలలో నాలుకగా ఉండేటువంటి మరి విద్యావేత్త, చేవెళ్ళ ప్రజలకు సేవలు అందించడానికి ముందుకు వస్తున్నటువంటి విశ్వేశ్వరరెడ్డి గారు, మా సోదరులు, ఇంతకుముందు మీరు చెప్పినట్టుగా కామారెడ్డి శాసనసభ్యులు వెంకట రమణారెడ్డి గారు, అధికార ప్రతినిధి రాణి రుద్రమదేవి గారు, రాములు గారు, కిరణ్ గారు, ఈశ్వరప్ప గారు, ప్రహ్లాద్ సీనియర్ నాయకులు, కార్యకర్త సోదరులు, పరిగి పట్టణ ప్రజలారా, మీడియా మిత్రులారా, విజయ సంకల్ప యాత్ర భారతీయ జనతా పార్టీ తెలంగాణ వ్యాపితంగా నరేంద్ర modi గారిని మూడోసారి ప్రధానమంత్రి చేయడానికి సంకల్పించిన యాత్రనే ఈ విజయ సంకల్ప యాత్ర. మీరందరూ కూడా కార్యకర్తలు, ముఖ్యంగా పది సంవత్సరాల్లో నరేంద్ర modi ఈ దేశానికి చేసినటువంటి సేవలు, అభివృద్ధి, పేదల సంక్షేమము, తీసుకున్నటువంటి చరిత్రాత్మకమైన నిర్ణయాలు, మూడు వందల డెబ్బై ఆర్టికల్ రద్దు, ముస్లిం మహిళలకు సామాజిక భద్రత కోసం త్రిబుల్ తలాక్ చట్టం రద్దు, మహిళలకు చట్టసభల్లో ముప్పై మూడు శాతం రిజర్వేషన్లు, రాముడు జన్మించినటువంటి రామ జన్మభూమిలో భవ్యమైన దివ్యమైన రామ మందిర నిర్మాణానికి దోహదపడ్డటువంటి నరేంద్ర modi గారు, అసాధ్యం అనుకున్నటువంటి అన్ని కూడా సాధ్యం చేసినటువంటి మహానుభావుడు నరేంద్ర modi. ఇది సామాన్య మానవునితో సాధ్యమయ్యే పనులు కావివి. అందుకనే నరేంద్ర modi గారు ఒక కారణ జన్ముడు, దేవుడు పంపిన దూత.
బాలరాముని యొక్క ప్రాణ ప్రతిష్ఠ కోసము పదకొండు రోజులు నిష్ఠతో ఉపవాస దీక్ష చేపట్టి నూట నలభై కోట్ల ప్రతినిధిగా ప్రధానమంత్రి హోదాలో ఆ పూజలో పాల్గొంటే నిస్సిగ్గుగా ఈరోజు రాముడే లేడు, రాముడు ఎక్కడ ఉన్నాడు, రాముడు మిథ్య, రామసీత మిథ్య, రామాయణం మిథ్య అని చెప్పినటువంటి కాంగ్రెస్ నాయకులకు ముఖం చెల్లలేదు ఆ యొక్క పూజలో పాల్గొనేదానికి. ఈ రాముడి పూజకు పనికిరాని వాళ్ళు మనకు అవసరం అని చెప్పి ఈ పరిగి పట్టణ ప్రజల్ని అడుగుతా ఉన్నాను, అవసరమా మనకు? కాబట్టి వీరికి బుద్ధి చెప్పాలి. కాబట్టి ఈ పది సంవత్సరాల్లో modi గారు చేసినటువంటి అభివృద్ధి పనులు, ఇవాళ ఎనభై కోట్ల మంది పేద ప్రజలకు ఆకలితో అలమటించకూడదని చెప్పి రెండు పూటలా తిండి పెట్టడానికి ఐదు కిలోల బియ్యాన్ని ప్రతి కుటుంబంలో ప్రతి వ్యక్తికి ఉచితంగా పంపిణీ చేసినటువంటి మహానుభావుడు ఇవాళ నరేంద్ర modi గారు. ఇవాళ నిలువ నీళ్లు ఇవ్వడానికి, మన పేద ప్రజల కల సాకారం చేయడానికి నాలుగు కోట్ల మందికి ఇల్లు కట్టిస్తే, పక్కా ఇల్లు కట్టిస్తే, నేను ఉత్తరప్రదేశ్ నుంచి రాజ్యసభ సభ్యుని, యోగి ఆదిత్యనాథ్ మన ముఖ్యమంత్రిగా ఆరు సంవత్సరాల్లోనే యాభై ఐదు లక్షల మందికి ఇల్లు కట్టిస్తే ఇది డబుల్ ఇంజన్ సర్కార్ ఏ రకంగా ఇవాళ పేదలు ఆదుకుంటుంది. తెలంగాణలో ఇదే కేసీఆర్ గారు ఏ రకంగా double bedroom double bedroom double bedroom అని చెప్పి ఈ పిచ్చుక గూళ్ళ ఇల్లు కాదు, ఇందిరమ్మ ఇల్లు కాదు, బ్రహ్మాండమైనటువంటి విశాలమైనటువంటి రెండు పడకల గదుల ఇల్లును నిర్మిస్తాను. ఎందుకంటే అల్లుడింటికి వస్తే అత్త బయట పడుకునే దుస్థితి కాబట్టి నేను కట్టించే ఇంట్లో అల్లుడు సంసారం చేయొచ్చు, అత్త ఇంట్లో ఉండవచ్చు అని మభ్యపెట్టి మాయమాటలు చెప్పి ఎన్నికల్లో ఓటు చేసుకోవడం పరిపాటిగా మారింది. నేను అడుగుతున్నా, ఇవాళ పరిగిలో ఎంతమందికి ఇవాళ డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టించిండో ఒక్కసారి ఆలోచన చేయమని కోరవలసిందిగా నేను కార్యకర్తలు ఇంటింటికి వెళ్ళి ప్రచారం చేయండి. మీరందరూ బహుశా జంధ్యాల సినిమా ఆహనా పెళ్లి చూసింటారు అనుకుంటా. ఆహనా పెళ్లి అంట హాస్య నటుడు కోట శ్రీనివాసరావు గారు, ఆయన మించినటువంటి హాస్యాన్ని పండించే మన ముఖ్యమంత్రి మొన్నటి వరకు కేసీఆర్ గారు ఒక కోడిని దూలానికి వేలాడదీసి మంచిగా కింద ఇస్త్రాకేసుకొని పళ్ళెం పెట్టుకొని ఆ కోడిని కోసి మంచిగా వండి మసాలా పెట్టి తింటున్నట్టుగా లొట్టలు వేసి చప్పరిచ్చేవాడట. కోడిని కోసింది లేదు, చచ్చింది లేదు, తిన్నది లేదు. ఆ రకంగా ఈ యొక్క మన తెలంగాణ అమాయక ప్రజలను ఎర్రవల్లిలో ఏదో రెండు వందల ఇల్లు కట్టించి జాతర కట్టించి నా కోట్లేస్తే నీకు ఇల్లు కట్టిస్తా అని చెప్పాడు. అటువంటి మహానుభావుడు కేసీఆర్ గారు. ప్రజలు అమాయకులు నమ్మి ఆ రకంగా కారు మీద గుద్దో గుద్దో అని గుద్దితే కారు సొట్టబోయింది, కానీ మనకు మాత్రం ఇల్లు వచ్చిన పాపాన లేదు. నరేంద్ర modi గారు నాలుగు కోట్ల మందికి ఇల్లు కట్టిస్తే రెండు లక్షల మంది కూడా ఇల్లు కట్టించలేని దుస్థితి. ఈ రకంగా వారు చెప్పారు ఇంతకుముందు, డెబ్బై సంవత్సరాల స్వాతంత్ర దేశంలో సభ్య సమాజం సిగ్గుతో తల వంచుకోవాలి. మనం ఆడపడుచులు, అక్కా చెల్లెలు, మహిళలు చెంబు పట్టుకొని కాలకృత్యాలు తెచ్చుకునే దుస్థితి గత ప్రభుత్వాలు, పాలకులు కాంగ్రెస్ హయాంలో జరిగితే, నరేంద్ర modi గారు ఒక పేద కుటుంబంలో పుట్టిన వ్యక్తి, పేదరికం తెలిసిన వ్యక్తి, పేదల కష్టాలు అనుభవించిన వ్యక్తి, తన ఈ తల్లి పొరుగిళ్లలో పనిచేసి modi గారిని పెంచి పోషిస్తే, modi గారు కుటుంబ పోషణకు ఒక రైల్వే స్టేషన్ లో చాయ్ అమ్ముకుని బతికిన వ్యక్తి ఇవాళ దేశానికి ప్రధాని అంతే అయితే ఏ రకంగా వాళ్ళ దేశం గర్వపడుతున్నారు, పేదవాళ్ళు గర్వపడుతున్నారు. మాలో ఒకటిగా ఉన్న వ్యక్తి ఇవాళ దేశానికి ప్రధానమంత్రి అయినాడు. ప్రధానమంత్రి కావడమే కాదు, ప్రపంచంలో ఇవాళ భారత ఖ్యాతిని ఏ రకంగా పెంచి పోషిస్తా ఉన్నాడు. ఇరవై మూడు సంవత్సరాలుగా నరేంద్ర modi గారు మూడు పర్యాలు గుజరాత్ ముఖ్యమంత్రి, రెండు సార్లు దేశానికి ప్రధానమంత్రి. ఇరవై మూడు సంవత్సరాల్లో నీతి నిజాయితీగా ఒక చిన్నపాటి మచ్చ లేకుండా, అవినీతి ఆరోపణ లేకుండా సజావుగా ఈ దేశాన్ని పాలిస్తున్నాడంటే ఒక పేదవాడు ప్రధానమంత్రి అయితే ఏ రకంగా ఈ దేశ ప్రజల కోసం పనిచేస్తున్నారు. modi గారు పరితపిస్తున్నారు, ఈ దేశ ప్రజలందరూ కూడా నా సోదరులు సోదరిమణులు అని చెప్పి, ఈ దేశ ప్రజలంతా దేశమంతా కూడా నా కుటుంబంగా వారు భావిస్తా ఉన్నారు. అందుకనే modi గారు ఈ దేశం కోసం, ఈ దేశ ప్రజల కోసం పనిచేస్తా ఉంటే, బీఆర్ఎస్ నాయకులు ఈ కల్వకుంట్ల కుటుంబం కోసం, ఈ కేసీఆర్ పిల్లల కోసం వారు పనిచేస్తా ఉన్నటువంటి పార్టీ అది. ఈ కాంగ్రెస్ పార్టీ ఈ వంశపారంపర రాజకీయాలతో నెహ్రూ, ఇందిరాగాంధీ, రాజీవ్ గాంధీ, సోనియా గాంధీ, చివరికి రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ వాళ్ళ కోసం పనిచేసే పార్టీ. కాబట్టి మీ బిడ్డల భవిష్యత్తు కోసం పనిచేసే నరేంద్ర modi కావాలన్నా, ఇవాళ కేసీఆర్ బిడ్డల భవిష్యత్తు కోసం పనిచేసే బీఆర్ఎస్ కావాలన్నా, లేకపోతే సోనియా గాంధీ ఇవాళ రాహుల్ గాంధీ ప్రధానమంత్రి చేయాలని ఉవ్విళ్ళటువంటి కాంగ్రెస్ కావాలన్నా ఒకసారి తేల్చుకోవాల్సిందిగా కూడా ప్రజలకు వివరించారు. తెలంగాణకి ఇవాళ నలుగురు ఎంపీలు మాత్రమే ఉంటే పది లక్షల కోట్లు ఇవాళ నిధులు కల్పిస్తే, ఇవాళ సొమ్ము ఒకటిది సోకొకటిది. ఇవాళ ఇవాళ ఇంతకుముందు చెప్పినట్టుగా రైల్వే ప్రాజెక్టు ఇవాళ ఏ రకంగా తెలంగాణలో మొదటిసారిగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో అత్యధిక సంఖ్యలో ఎనిమిది వందల కోట్లు కాంగ్రెస్ హయాంలో ఈ రాష్ట్రాన్ని కల్పిస్తే, ఇవాళ modi గారు వచ్చిన తర్వాత ఒక తెలంగాణకు మాత్రమే నాలుగు వేల నాలుగు వందల కోట్ల రూపాయలు ఇచ్చి రైల్వే స్టేషన్లు, బ్రాడ్ గేజ్, గేజ్ మార్పిట్లు, ఎలక్ట్రిఫికేషన్ ఇవన్నీ కూడా ఇవాళ రైల్వే ప్రాజెక్టులు. ఆ రకంగా నేషనల్ హైవేస్ లక్ష నాలుగు వేల కోట్ల రూపాయలు ఇవాళ. ఈ దేశం ఈ రకంగా అభివృద్ధిలో దూసుకుపోతా ఉంటే జీర్ణించుకోలేకపోతున్నారు కాంగ్రెస్ బీఆర్ఎస్ నాయకులు. అందుకనే ఇవాళ బీజేపీ modi ప్రభుత్వం మీద ఆరోపణలు ఏ రకంగా చేస్తున్నారంటే విధానాల మీద కాదు, అభివృద్ధి మీద కాదు, పేదల సంక్షేమం మీద కాదు. ఎంతసేపు modi కులం మీద, modi వేసుకునే బట్టల మీద, modi తినే తిండి మీద శవకబారు విమర్శలు చేసే ఈ రాహుల్ గాంధీకి ఇవాళ ఈ సమాజంలో ఈ పేదవాళ్ళ బతుకుల గురించి కనీసం అవగాహన లేని వ్యక్తి ఇవాళ ఇవాళ ఆయన ఈ రోడ్ షోలు చేస్తున్నాడు. భారత్ జోడో యాత్ర. ఎవరండి ఈ రోడ్లు వేసింది? నరేంద్ర modi గారు వేసే నేషనల్ హైవేస్ లో మీరు వాళ్ళ జోడో యాత్ర చేస్తున్నారు. వాళ్ళ అన్న చెల్లెలు వాళ్ళు కాశ్మీర్ లో వెళ్ళి ఏ రకంగా ఈ రోజు ఆ ఐస్ ముక్కలతో ఆడుకుంటున్నారంటే మూడు వందల డెబ్బై ఆర్టికల్ రద్దు చేసి ఆ రకంగా ఆ రోజు ఆ కాశ్మీర్ లో ఏ రకమైన ఆ లాల్ చౌక్ లో జెండా ఎగరేసినటువంటి modi గారు ఇవాళ ఉండడం వల్లనే మీరు ఇవాళ అక్కడ హాయిగా తిరుగుతా ఉన్నారు వాళ్ళు. కాబట్టి మీరు అర్థం చేసుకోండి, ఇవాళ ఈ యొక్క బీఆర్ఎస్ కూడా ఏ రకంగా వాళ్ళ పాపాల పుట్ట పండింది. ప్రజలు ఆ కుటుంబ పాలన, కుల పార్టీని, ఆ యొక్క అవినీతి పార్టీని, కుంభకోణాల పార్టీని తీసుకెళ్లి ఇవాళ ఇవాళ సముద్రంలో పడేశారు. కానీ దిక్కుతోచని పరిస్థితిలో ఇవాళ మళ్ళీ ప్రజలను తమతో తప్పుదావ పట్టించడానికి బీజేపీతో కలిసి మేము పనిచేస్తామని, బీజేపీ మాతో కలిసి వస్తుందని చెప్పి ఈ పాపాల భైరవుణ్ణి హక్కుని చేరుకునే ప్రసక్తే లేదని చెప్పి ఖచ్చితంగా మీ ద్వారా నేను ఇవాళ తెలంగాణ ప్రజలకు తెలియజేస్తాను. ఇవాళ మీరు మోకాళ్ళ మీద పాకి ప్రాధేయపడి కాళ్ళ బేరానికి modi గారికి వచ్చినా కనికరించేది లేదు. మీరు చేసినటువంటి ఈ పాపాలు తెలంగాణ ధ్వంసం చేశారు, తెలంగాణ దోచుకున్నారు, ఈ కుటుంబం బాగుపడింది కానీ నా పేద ప్రజల బతుకులు ఆగమైపోయినాయి. కాబట్టి మిమ్మల్ని ఆదుకునే లేదు. మీరు చచ్చిన పాము, ఆ పామును మిడవేసుకోవడానికి ఇవాళ బీజేపీ సిద్ధంగా లేదని నేను ఖరాఖండిగా చెప్తాను. నమ్మి మోసపోకండి, నమ్మి మోసపోకండి. ఇవాళ రాజకీయంగా భూస్థాపితం చేశాము. ఎందుకంటే వీళ్ళందరూ కూడా ఈ కాంగ్రెస్ అయినా ఇవాళ బీఆర్ఎస్ అయినా ఈ విపక్షాలన్నీ కలిసి ఒక కూటమిగా ఏర్పడ్డాయి. నరేంద్ర modi గారిని ఓడించాలి. ఎందుకు ఓడించాలి? పేదలకు ఇల్లు కట్టించినందుక, ఆ ఇళ్లలో నీళ్లు ఇస్తున్నందుక, ఆ నీళ్లలో కరెంటు ఇస్తున్నందుక, ఇవాళ ముద్రా ద్వారా లోన్లు మనం కల్పించి మన బతుకులు బాగు చేస్తున్నందుక. ఎందుకంటే అజెండా లేదు. మా పిల్లలు బాగుపడాలంటే modi గారు ఓడిపోవాలి. కాబట్టి ఎటువంటి ఎజెండా లేదు. అందుకనే ఇవాళ ఈ పార్టీలన్నీ కూడా ఏకమవుతున్నాయి. అవినీతి పార్టీలు, ఇవన్నీ కుటుంబ పార్టీలు, కుంభకోణాలకు పాల్పడ్డ పార్టీలు. కానీ నూట నలభై కోట్ల ప్రజల అండదండలతో నరేంద్ర modi గారు ముచ్చటగా మూడోసారి ప్రధానమంత్రి కావడం ఖాయం. ఈ భారతదేశాన్ని కూడా ఆర్థికంగా ప్రపంచంలోనే మళ్ళీ గొప్ప దేశంగా తీర్చిదిద్ద కూడా ఖాయమనే విషయాన్ని. కరోనా కష్టకాలం చూసాం, ఏ రకంగా బాధలు పడ్డా మనం. ఆనాడు modi గారు ఏ రకంగా మన శాస్త్రజ్ఞులు ప్రోత్సహించి వ్యాక్సిన్ తయారు చేస్తే, ఇదే రాహుల్ గాంధీ ఓ modi వ్యాక్సినే, ఓ లేనా చీనానే అన్నాడు. కానీ దొంగ చాటుగా పోయి ఏ రకంగా అందరికంటే ముందే ఈ రాహుల్ గాంధీ modi వ్యాక్సిన్ తీసుకొని ఇవాళ నువ్వు జోడో యాత్ర చేస్తున్నావు. కాబట్టి ఇటువంటి మహానుభావాన్ని ఓడించడానికి, పన్నెండు కుట్రలు భగ్నం చేయడానికి ఈ గ్యారంటీల పేరు మీద, ఉచితాల పేరు మీద మభ్యపెట్టే ప్రయత్నం చేస్తున్నారు. అసలు ఈ కాంగ్రెస్ పార్టీ వ్యారంటీ అయిపోయింది, వంద సంవత్సరాలు అయిపోయింది, అది ఎక్స్పైరీ డేట్ అయిపోయింది. నీ గ్యారంటీ చెల్లుబాటు కాదు. ఈ దేశంలో ఏమైనా చెల్లుబాటు అవుతుందంటే అది modi గ్యారంటీ మాత్రమే. ఇచ్చిన మాట నిలబెట్టుకునేటువంటి ఇవాళ వ్యక్తి నరేంద్ర modi గారు. చేయగలిగింది మాత్రమే చెబుతాం, చెప్పేది మాత్రం చేసి తీరుతాం. అది రామ మందిరమైనా లేదా మూడు వందల డెబ్బై ఆర్టికల్ అయినా ఇవాళ సాధించింది మాత్రం నరేంద్ర modi అనే విషయాన్ని మీరందరూ కూడా దృష్టిలో పెట్టుకొని దయచేసి వచ్చే ఎన్నికల్లో ఈ కాంగ్రెస్ బీఆర్ఎస్ రెండు కూడా తోడు దొంగలే, ఒక గూటి పక్షులే. modi ని ఎదుర్కోవడానికి వాళ్ళకు ఆ సాహసము ధైర్యం లేదు కాబట్టి ఓడించడానికి ఒక చీకటి ఒప్పందాలు, రహస్య ఒప్పందాలు చేసుకొని ఈ దుష్ప్రచారం చేస్తున్నారు. కాబట్టి వాటిని నమ్మకుండా ఈ మత రాజకీయాలు నడిపేటువంటి ఈ ఓవైసీని సంకల్లో పెట్టుకుని పార్టీతో మరి కలుస్తామంటే మీరు నమ్ముతారా? పరిగి ప్రజలు అడుగుతున్నాను. వాళ్ళ ఏ మత రాజకీయాలు రజాకార్ల వారసత్వంతో ఉన్నటువంటి మజ్లిస్ పార్టీ ఏ రకంగా వాళ్ళ మతాన్ని అడ్డు పెట్టుకొని ఈ రకంగా ప్రజలు చీలిక తెచ్చేటువంటి పార్టీతో అంటకాగుతామంటే ఇవాళ నమ్మి మోసపోవడానికి సిద్ధంగా లేరు. కాబట్టి ఆ మజ్లిస్ మతోన్మాద పార్టీని ఎదుర్కొనేటువంటి దమ్ము, ధైర్యము, సత్తా, సాహసము ఒక బీజేపీ కార్యకర్తలకు మాత్రమే తప్పితే ఏ రకంగా ఈ పార్టీలు మొన్న ఎన్నికల్లో కూడా హిందూగాలని బొందుగాలని హిందువులు అవమానపరిచే విధంగా, రాముని అవమానపరిచే విధంగా వీరు మాట్లాడితే కరీంనగర్ లో ఇదే కేసీఆర్ పోయి హిందుగాలు బొందుగాలంటే కరీంనగర్ ప్రజలు సీము నెత్తురు పౌరుషమైనటువంటి ఆ వ్యక్తులు ప్రజలు మేము బొందుగాలం కాదని హిందూ గాలమని చెప్పి కర్రు కాల్చి వాత పెట్టి ఒక సామాన్య కార్యకర్త బండి సంజయ్ గారిని గెలిపించారంటే అది హిందువుల సత్తా ఏమిటో చాటి చెప్పారు. కాబట్టి పరిగి ప్రజలు అతీతం కాదు. కరీంనగర్ ప్రజల నుంచి మేము కూడా మా పౌరుషాన్ని చాటుకుంటాం, మా సత్తా చాటుతాం. వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో ఆ రకంగా బీజేపీని గెలిపించి కమలాన్ని వికసింపజేసి అభివృద్ధికి బాటలు వేద్దాం, సేవలను ఒక ఆదర్శవంతమైన పార్లమెంట్ నియోజకవర్గ తీర్చిదిద్దామని చెప్పి కోరుకుంటూ బండా విశ్వేశ్వరరెడ్డి గారు ఏ రకంగా ఇవాళ మీకు అందుబాటులో ఉండి నిజాయితీగా నీటితో పనిచేస్తారు. ఇంతకుముందు మా సోదరులు వెంకటరమణ గారు చెప్పారు, ఇవాళ భార్య ఇవాళ కాంగ్రెస్ పార్టీ కండువా కప్పుకుంది, భర్త ఇవాళ టీఆర్ఎస్ లో కొనసాగుతున్నారు. అంటే ఈ రకంగా ప్రజలు మోసం చేస్తామంటే ఈ రకంగా ప్రజలు మోసపడే సిద్ధంగా లేరు. మొన్న జరిగిన ఎన్నికలు అవి ఈ యొక్క రాష్ట్రంగా జరిగిన ఎన్నికలు, కానీ రేపు జరగబోయే ఎన్నికలు దేశం కోసం జరుగుతున్న ఎన్నికలు, modi కోసం జరుగుతున్న ఎన్నికలు. modi ని సరితూగే వ్యక్తి ఈ దేశంలో ఎవరు లేరు. కాబట్టే ఇవాళ modi ని ఎదుర్కొనే దమ్ము లేక ఈ రకంగా పార్టీని ఫిరాయించి ఏ రకంగా కుట్రలు పడుతున్నారో ఆ కుట్రలను భగ్నం చేయడానికి మీ అందరూ కూడా కలిసి రావాల్సిందిగా ముందు కోరుతూ అబ్కీ బార్ चार सौ पार, अब की बार, अब की बार, फिर एक बार, फिर एक बार, फिर एक बार, बार बार, बार बार। धन्यवाद.